చదువది ఎంత గల్గిన రసజ్ఞత ఇంచుక చాలకున్నా ఆ చదువు నిరర్ధకంభూ. గుణ సంయుతులెవ్వరు మెచ్చరు అచటన్. పదునుగ మంచి కూరనల పాకము చేసిన అయినా నందు నింపొదవెడు ఉప్పు లేక రుచి పుట్టగా నేర్చునటయ్యా భాస్కరా. చదువది ఎంత గల్గిన రసజ్ఞత ఇంచుక చాలకున్నా నా చదువు నిరర్ధకంబు. గుణ సంయుతులెవ్వరు మెచ్చరు మెచ్చరచటన్. పదనుగ మంచి కూర నలపాకము చేసిన నైనా అందు ఉప్పు లేక రుచి పుట్టగా నేర్చునటయ్యా భాస్కరా. ఇది మారద వెంకయ్య గారు రాసినటువంటి భాస్కర శతకంలోనిది. అతను ఏమంటున్నాడంటే భాస్కర శతకం లోపల చదువు ఎంత గల్గినా రసజ్ఞత ఇంచుక చాలకున్నా, ఎన్ని చదువులు చదివినా అందులోని సారాన్ని గాంక గ్రహించకపోతే ఆ గుణ సంయుతులెవ్వరు మెచ్చరు. ఆ చదువులోని సారాన్ని గ్రహించకుండా వాళ్ళ గుణాన్ని ఎట్లా ప్రకటిస్తారు? అయితే ఎంత మంచి కూర నలభీముడే గాంక వండినా కూడా అందులో ఆ కూరలో ఉప్పు లేకపోతే ఆ కూరకు ఏ విధంగానైతే రుచి ఉండదో ఆ విధంగా చదువు ఎంత చదివినా, ఎన్ని చదువులు చదివినా ఆ చదువులోని సారం, ఆ చదువులోని మర్మం గాక అర్థం చేసుకోకపోతే ఆ చదువు వ్యర్థం అని చెప్తున్నాడు మారద వెంకయ్య గారు. చారు శ్రీనందన భూషణ భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస శ్రీ మనోహర భక్తవత్సల కంజనేత్ర హిరణ్యకాశపంతన సాధురక్షణ శంఖచక్ర యుక్త ప్రహ్లాద వరదా క్షీరసాగర సాయి పక్షివాహన నీల భ్రమరాంతక పల్లవా చారు శ్రీచందన కుందకుట్మలందతా. ఆ నరసింహ నరసింహ శ్రీ మనోహర సురాచిత సింధు సాగర భక్తవత్సల భానుకోటి భాస్కర హిరణ్య గర్భా సాధురక్షణ ప్రహ్లాద వరదా క్షీరసాగర సాయి పక్షివాహనా పద్మయుగలాచారు చందనాగరు కుందకట్మలదంతా భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత ధూరా కోటి భానుతేజ హిరణ్యకశపాంతక సాధురక్షణ ప్రహ్లాద వరదా.